అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈ సీనరీ చూడగానే చాలా మటుకు అందరికి గుర్తుకొచ్చేది గాజులపల్లి వజ్రాల వాగు ఫ్రెండ్స్. ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు దీని గురించి. ఇంకా నేను we last video కూడా చెప్పాను, పోలీసులు వెళ్ళనివ్వట్లేదండి, కొంచెం వెళ్ళమాకండి అని. కానీ అందరూ కామెంట్స్ చేస్తున్నారు ఇదేదో ఫ్రాడ్ అనుకుని. నేను ఒకసారి ఈ క్లిప్ చూడండి ఫ్రెండ్స్. ఈ ఈ విధంగా పోలీస్ జీపులు అది అలాగా వచ్చి వాళ్ళు లోన ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపిస్తున్నారు. ఇంకా చాలామంది కామెంట్స్ చేశారు అది ఇదంతా మనం ఏదో తప్పుగా చెప్తున్నట్టుగా. సో మీకు నేను ఈ వీడియో కోసం మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళి మళ్ళీ ఈ విధంగా తీయడం జరిగింది. సో మీకు తెలియాలని, ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు, వెళ్ళొద్దు, మీ ఛార్జీలు వేస్ట్ అవుతాయని చెప్తూనే ఉన్నాను. అయినా కామెంట్స్ పెడుతున్నారు. తప్పులేదు, కామెంట్స్ పెట్టండి. మళ్ళీ అన్న ఈ అడ్రస్ ఎక్కడ చెప్పండి నేను, మీరు వెళ్ళకండి, అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, కొన్ని రోజులు ఆగండి అని చెప్తున్నాను. సో ప్రత్యేకంగా చెప్తున్నాను, ఎందుకంటే మనం అందరం మధ్య తరగతి వాళ్ళం. ఇప్పుడు ఈ ఈ డబ్బులు వేస్ట్ చేసుకుంటే మళ్ళీ ఇవి మళ్ళీ అప్పు తెచ్చుకుని మళ్ళీ చేయాలనుకుంటే ఇప్పుడు నాకు అవసరమే వజ్రం. మీరు నా వీడియోస్ చూస్తున్నారు, నేను ఐదు సార్లు వెళ్ళి వెతికాను, నాకు దొరకలే, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు అది దొరుకుతుందో లేదో, నిజమో అబద్ధమో అసలు ఏమి చెప్పాలి ఏం చెప్పకూడదో నాకు తెలియట్లేదు. ఇప్పుడు నా వ్యూస్ కోసం నేను ఏదో అబద్ధం చెప్పేసి దొరుకుతున్నాయండి వెళ్ళిపోండి అని చెప్తే అది ఎంతవరకు కరెక్ట్? అది ఇది చూడండి, ఈ విధంగా టెంట్లు కూడా తీపిచ్చేసారు ఇక్కడ. లోన కూడా ఎవరిని వెళ్ళినట్టు చూడండి ఒకసారి, అసలు మనిషే కనబడట్లేదు. పోలీసులు ఊరుకోవట్లేదు అని చెప్తున్నా కూడా మీరు అర్థం చేసుకోవట్లేదు. మీరు దయచేసి వెళ్ళమాకండి, కొన్ని రోజులు కొంచెం సేఫ్గా ఉండండి, మీ పనులు మీరు వెళ్ళండి. కొంచెం ఏదైనా చిన్న చిన్న మధ్యతరగతుల వర్క్ వర్క్ చేసే కొద్దిగా రూపాయి సంపాదించుకోండి. ఏదైనా వాళ్ళు ఎలో చేస్తే మళ్ళా నాకైనా అప్డేట్ ఉంటే మీకు నేను చేస్తాను, లేదా వేరే వీడియోస్లో ఏదైనా అప్డేట్ ఉంటే అందరం కలిసి వెళ్దాం. వాళ్ళు ప్రస్తుతానికి అయితే ప్రమాదాలు జరుగుతున్నాయి, వాటర్ ఎక్కువ ఉందని పోలీసు వారు కొంచెం ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. వాళ్ళు వెళ్ళనిచ్చినప్పుడు అందరం కలిసి వెళ్దాం. నాకు అవసరం, ప్రతి వీడియో నా వీడియో చూడండి, నేను మీతో పాటు వెతుకుతున్నాను. అప్పుడు అది దొరకంది అవుతే నేను వెతకను కదా, ఇప్పుడు నాకు అవసరమే, కొద్దిగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు బాగుండాలి, అప్పులు చేసి మాత్రం వెళ్ళకండి. దానికన్నా ఏదైనా పనికి వెళ్తే కొంచెం రూపాయి మిగులుతుంది. నేను జొన్నగిరి వీడియో కూడా పెట్టాను, అక్కడికి పోతే దయచేసి ఎవరు వెళ్ళమాకండి, ఎందుకంటే రైతులు పంట వేసి ఉన్నారు. ఈ జనవరికి ఎప్పుడో అవుతుందంట. నేను వీడియో తీయడానికి వెళ్తేనే వాళ్ళు నన్ను లోనికి రానివ్వలేదు. వెంటనే ఒక రైతు వచ్చారు, ఏమన్నా మీరు అలా వెళ్ళకూడదని అన్నాను. కొంచెం నాకు కొంచెం కొంచెం భయపడ్డాను. సో దయచేసి మీరు డబ్బులు ఇంకా వేస్ట్ చేసుకుని ఇంకా ఎదరికి వెళ్ళమాకండి, జొన్నగిరి వెళ్ళమాకండి, ఎందుకంటే ఇక్కడ వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి మళ్ళీ మనం అక్కడికి వెళ్దాం అన్న ఆలోచనలో మీరు అక్కడికి వెదరికి వెళ్తే ఇంకా ఉన్న డబ్బులు కూడా వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆటోలు కూడా లోనకి ఉన్న ఆటోలన్నీ బయటికి పంపించారు. ఇది లేటెస్ట్ వీడియో ఫ్రెండ్స్. ఇది మనకి నేను మళ్ళీ మన వ్యూయర్స్ చూపిద్దామని చెప్పి నా వర్క్ మానుకొని నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళి జర్నీ చేసి మళ్ళీ ఈ వీడియో మీకు చూపించాను. ఎందుకంటే నా ఒక్కరి రూపాయి పోయినా ఈ పది మందికి ఉపయోగపడుతుంది, మీకు మీకు కొంతవరకు ఉపయోగపడుతుందని నేను వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ చిన్న వీడియోకి నా చిన్న వ్యూస్కి నేను చిన్న ఛానల్, నాకు పెట్టుబడి నాకు వెళ్ళిన ఛార్జీలు కూడా రావు. అది ఓన్లీ ఒక యూట్యూబర్కి అర్థమవుతుంది. ఒక టూ కే వస్తే త్రీ కే వస్తే అతనికి ఎంత మిగులుద్ది అని ఒక యూట్యూబర్కి అర్థమవుతుంది. సో ఎందుకంటే మన వీడియో వల్ల పది మందికి ఉపయోగపడుతుంది, వాళ్ళ ఛార్జీలు వేస్ట్ అవ్వదు అని చేయడం జరుగుతుంది. కొన్ని రోజులు మీరు వర్క్ వెళ్ళండి, కొంచెం రూపాయి సంపాదించుకోండి. ఇక్కడైతే పోలీసు వారు ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. దయచేసి ఎవరి మాటలు నమ్మకండి, మీరు వెళ్ళకండి, అర్థం చేసుకుని. ఈ విధంగా రోడ్ల మీద కూర్చున్నారు చూడండి, పోలీసు వారు పంపించడం వల్ల. మీరు చూస్తున్నారు కదా వీడియో, మనం ఫ్రాడ్ చెప్పేది కాదు. దయచేసి ఎవరు వెళ్ళమాకండి. అక్కడ స్థానికులు దగ్గర కాబట్టి వాళ్ళకి ఛార్జీలు తక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు వెళ్ళి వస్తారు. దూరం నుంచి వచ్చే వాళ్ళు కొన్ని రోజులు కొంచెం ఈ టాపిక్ పక్కన పెట్టి కొంచెం వెళ్ళకండి, అంత దూరం రిస్క్ చేసి వెళ్ళమాకండి. నేను వీడియో తీస్తేనే నాతోనే అక్కడ అక్కడ స్థానికులు వీడియో తీస్తుంటేనే గొడవకు వచ్చారు. మన లైవ్ వీడియో చూసుకోవచ్చు, లాస్ట్ బిట్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. వీడియో తీస్తున్నందుకే గొడవకు వచ్చేసారు, అంతలా ఉంది అక్కడ పొజిషను. దయచేసి ఎవరు ఎవరు వెళ్ళమాకండి అక్కడికి, అర్థం చేసుకోండి. నేను తీసిన లాస్ట్ సండే ఫ్రెండ్స్ ఈ వీడియో, లాస్ట్ సండే ఈ సండే దాదాపు ఆ వాగు మొత్తం నేను చివరి వరకు మొత్తం వెళ్ళాను, మొత్తం నడుచుకుంటూ వెళ్ళాను. దాదాపు ఎంత తక్కువ వేసినా తొమ్మిది వేల మంది ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం జల్లెడ పెట్టారు, ఎక్కడన్ని గుంతలు తవ్వేసి ఉన్నాయి. అందరికీ అవసరమే, ప్రతి ఒక్కరికి అవసరమే వజ్రం, నేను తప్పు పట్టట్లేదు. కానీ కొన్ని రోజులు వెయిట్ చేయండి, నాకు ఎటువంటి అప్డేట్ ఉన్నా మీకు వెంటనే నేను చేస్తాను. మీకు కంపల్సరీ లైవ్ వీడియో పెడతాను నేను అక్కడ. మనం ఏదో ఇప్పుడు పాత వీడియోలు పెట్టి చేయటం కాదు, నేను అక్కడ సిగ్నల్ అందినా అందకపోయినా మీకు ఇచ్చాను ఫ్రెండ్స్, మీకు నేను కంపల్సరీ అప్డేట్ ఇస్తాను.